నమస్కారం చూపెడతాడు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ ప్రెసిడెంట్ అని చెప్తాము.
చెప్దా అండి, వాళ్ళకే నోరు ఉంది.
ఏ మనకు నోరు లేదా?
కంగారు ఎందుకు?
డోర్ టు డోర్ చెప్తామా? భయం అంటే
ఎందుకు పెన్షన్ దగ్గర కంగారు అని ఆలోచిస్తున్నా? అదే వాళ్ళకి ఉండాలి కొంచెం.
వెళ్తాం, మనం వెళ్తాం, మనకేముంది? వాళ్ళు ఎంతమంది వెళ్తారో, మనం ఎంతమంది వెళ్తామో, 4 సంవత్సరాలు ఎవరు తిరిగారో, ఎవరు తిరగలేదో, ఎవరు కష్టపడ్డారో అనేది అప్పుడు వాళ్ళే చూపిస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న ఫోటోలు వాళ్ళే తీస్తారు.
కష్టపడుతుంటే
వాళ్ళ దగ్గర ఉన్న ఫోటోలు వాళ్ళు తీస్తారు.
ఎందుకు?
10 మందిని సెడ దగ్గర లేటర్ అవ్వడు.
వేస్ట్.
అదే
వీడియోలు తీసుకుని భయపెట్టించవలసినంత అవసరం లేదు.
ఎవడు ఇక్కడ భయపడిపోడు.
మాకు కావాల్సింది అదే, నువ్వు తీసి చెప్పడమే మాకు కావాలి. మేము వెళ్ళలేదు బంగ్లాకి, నీ గౌరవం కాపాడాం. ఈ రోజు నువ్వు కట్టు, మేము వెళ్తాం. ఈ 4 సంవత్సరాల ఫోటోలు తీసి చూపించు. మేము లేకుండా వేరే వ్యక్తులతో నువ్వు దమ్ముంటే ఫోటోలు చూపించు.
5
చేసింది మేము 5 సంవత్సరాలు.
వెనకాల కాయసారి పార్టీ ఉన్నోడు ఒక్క కార్యకర్త లేని తిరిగాం.
ఆడవాళ్ళు
అది లీడర్, అది మగవాడమే. మేము వాళ్ళగాని ఈ వాళ్ళు మేము దొంగ వెనక్కి దాగలేదు, ఎప్పుడు పసుపు కొండ వేసుకొని తిరిగాం.
చెప్పండి, నేను కూడా జనసేన, నేను కూడా. మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది, అందరికీ తెలుసు. కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్.
ఎవరు తోచారమ్మా? ఏ, ఆగు, ఆగు. ఆగు. ఎవరు తోచారమ్మా?
అందరూ, ఇతను, ఇంకోరు మోనా గారు, వీళ్ళందరూ వచ్చేస్తున్నారు మీదకి.
ఆహా, మీ మీదకా?
మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని నెట్టేసుకుని ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటే ఎలా ఉంటుంది చెప్పండి.
అది కరెక్ట్ కాదు కదా, లేడీస్ మీదకి వెళ్ళడం.
జనసేననే. ఓటు లేకుండా ఎవరు గెలిచలేదు ఇక్కడ.
మీ వాళ్ళు రాలేదమ్మా.
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి. నేను అదే అంటుంది, మీరే మీద
లేడీస్ మీద పడడం తప్పు కదండి మొన్న గారు.
ఎవరు పడిపోతారు?
అదే ఏంటండి చెప్తున్నారు కదా, లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా?
టీడీపీ కలిస్తేనే వచ్చింది.
అమ్మా, నీకు బాగా తెలుసు, మీ మీద ఎవరు పడిపోరమ్మా అలాగా.
అమ్మ మీదకి వచ్చేస్తాను, దాని అర్థం ఏంటి అంటే పక్క వెళ్ళిపోలా మీరు వస్తున్నారు కాదా? మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలా, మీదకి వచ్చేసి మరేంటి నిలబడితే తగులుతుంది, నీకు అర్థం అవ్వట్లేదు.
తగ్గి వచ్చాం, సైలెంట్ గానే ఉన్నాం. ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ కాదు.
తప్పు కదా అది.
అందరూ ఎడ్యుకేటెడ్.
ఎక్కడ ఎవడండి ఎడ్యుకేటెడ్ చెప్పండి? ఎవరు ఎడ్యుకేటెడ్? ఏంటి? అందరూ అన్నారు కదా, అందరూ మీరు ఒక్కరైపోతే కాదు, ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి.
అంటే అందరూ
ఆహా, అలాగని మాట్లాడకూడదు కదా.
ప్రెసిడెంట్ లో చేయాలా? ఇన్ ప్రెసిడెంటా? ఇప్పుడు ప్రెసిడెంట్
ప్రెసిడెంట్ ఎవరమ్మా?
ప్రెసిడెంటే కాదు ఇక్కడ.
కార్యకర్తలు నిలబడి ప్రెసిడెంట్.
నేను ప్రెసిడెంట్ ఆడేవాడు
10 మంది కార్యకర్తలు తీసిస్తే ప్రెసిడెంట్ లేదు.
ఎప్పుడో 14
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు. నీ ఎవడాడు ఆడొస్తాడు, ఎన్ని మాటలు అన్నారండి. సైలెంట్ ఊరుకున్నాం మేము. ఎందుకు? ఎడ్యుకేటెడ్ కాబట్టి. అతన్ని కూడా చాలా ఇచ్చేసారు. ఇక్కడ మేము ఒక పెన్షన్ ఇక్కడ ఉంది, ఇంకో పెన్షన్ మేము వెళ్ళాం. ఫస్ట్ వాళ్ళొక చేస్తున్నారు, మేము ఒక చేస్తున్నాం. అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు, అతన్ని కూడా అన్నారు ఈ పెన్షన్ కాదు ఆ పెన్షన్కి రావాలి, వస్తావా లేదా? నేనే ప్రెసిడెంట్.
మీరు నించున్న దగ్గరికి.
నేను చెప్పినట్టు మీరు వినాలి అంతే అని అతన్ని కూడా అన్నారు. అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యి, అతను బాగా తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం.
ఏదో దీనిలా కనబడుతున్నా, రమ్మని ఇప్పుడు ఒక్కొక్కడికి.
ఎవరు చేస్తాడు వర్క్? ఎవరు చేస్తారండి?
అలాగని కాదు, ఏదైనా ఓపిక కొంతవరకు ఉంటది.
చేస్తారు, మేము చేయగలం వర్క్.
మరీ రెచ్చిపోయారు అనుకోండి, బ్లాస్ట్ అయిపోద్ది, అప్పుడు తేలిపోద్ది ఏదో ఒకటి.
మేము కూడా చేయగలం వర్క్. చేసి చూపిస్తాం మేము కూడా.
మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే దేనికైనా.
ఇప్పుడు ఉన్నాను, రేపు ఉండాలని లేదు కదా. నువ్వు బాగా చేస్తే కన్ఫర్మ్ నీకే వేస్తారు. చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు, చూపిస్తాను నేను కూడా. నేనే చేశాను పెన్షన్, ఎవరు చేశాడు అంటే ఫ్రాడ్ పెన్షన్ చేసావు నువ్వు.
ఎందుకులే అని వెయిట్ చేస్తున్నాను.
పెన్షన్ ఉన్న వాళ్ళకే ఇస్తారు, ఎవరు పెడితే వాళ్ళకి ఇవ్వరు కదా.
రండి.
తీయండి వీడియో, నేనే చూపిస్తాను.